రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు. రాజకీయాలు ఎప్పుడు ఏ విధంగా టర్న్ అవుతాయో ఎవరికీ తెలీదు. లేటెస్టుగా జన్ సురాజ్ పార్టీ అధ్యక్షుడు, రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిశోర్, మంత్రి నారా లోకేష్ మధ్య సమావేశం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ ఇరువురూ ఎందుకు భేటీ అయ్యారు? తెలంగాణ వైపు టీడీపీ ఫోకస్ చేసిందా? అదే జరిగితే బీఆర్ఎస్ పనైపోయినట్టేనా? అవుననే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి 8 నెలలవుతోంది. మూడు పార్టీల మధ్య సమన్వయం సరిగానే సాగుతోంది. ఐక్యతగా ఉంటూనే ఎవరికి వారు ఎదగాలని మూడు పార్టీలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ముఖ్యంగా బీజేపీ, జనసేన ఏపీలో ఎదిగేందుకు ఇదే సమయమని భావిస్తున్నాయి. అటు తెలుగుదేశం పార్టీ సైతం బలం పెంచుకునే పనిలో పడింది. సభ్యత్వ నమోదు కోటికి దాటింది. ఇంకోవైపు పార్టీలో లోకేష్కు పదోన్నతి కల్పించేందుకు కసరత్తు జరుగుతోంది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్తో పాటు పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చేందుకు chandrababu కసరత్తు చేస్తున్నారని ప్రచారం నడుస్తోంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే మంత్రి లోకేష్ ఢిల్లీ పర్యటనకు వెళ్లడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఆయన వరుసగా కేంద్ర మంత్రులను కలుస్తున్నారు. మరోవైపు రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిశోర్తో లోకేష్ సమావేశం కావటం ఇంకా ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఈ ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ప్రకటనలు చేశారు ప్రశాంత్ కిశోర్. ఎన్నికలకు నెలల ముందు ఆయన నేరుగా అమరావతికి వచ్చారు. chandrababu తో సమావేశమయ్యారు. కీలకమైన సూచనలు చేశారు. అయితే అంతకంటే 6 నెలల ముందే ప్రశాంత్ కిశోర్ టీం ఏపీలో రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. టీడీపీ వ్యూహకర్త రాబిన్ శర్మ నేతృత్వంలో వారు పనిచేసినట్టు సమాచారం. అయితే ఎన్నికల ముంగిట chandrababu ను ప్రశాంత్ కిశోర్ కలవటం ద్వారా ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారు. అదే సమయంలో ఎన్నికల్లో టీడీపీ గెలుపు పొందుతుందని ప్రశాంత్ కిశోర్ జోస్యం చెప్పారు. అది ప్రజల్లోకి బాగా వెళ్ళింది. తెలుగుదేశం పార్టీకి ప్రయోజనం చేకూర్చింది. అయితే తాజాగా లోకేష్ ప్రశాంత్ కిశోర్తో సమావేశం కావడం వెనుక అనేక కారణాలు ఉన్నాయని తెలుస్తోంది. ప్రస్తుతం ప్రశాంత్ కిశోర్ బీహార్ అసెంబ్లీ ఎన్నికలపై ఫోకస్ పెట్టారు. ఈ ఏడాది చివర్లో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఏపీలో గత 8 నెలల్లో నెలకొన్న రాజకీయ పరిణామాలు, కూటమి ప్రభుత్వ పాలనపై ప్రశాంత్ కిశోర్ ఒక రిపోర్టు లోకేష్కు ఇచ్చినట్టు తెలుస్తోంది. ప్రభుత్వ వైఫల్యాలతో పాటు అధిగమించాల్సిన అంశాల గురించి అందులో ప్రస్తావించినట్టు సమాచారం. ముఖ్యంగా వైసీపీని ఎలా నియంత్రించాలి అనేది ప్రశాంత్ కిశోర్కి ఒక రిపోర్టు రూపంలో ఇచ్చినట్టు తెలుస్తోంది. పూర్వాశ్రమంలో వైసీపీకి ప్రశాంత్ కిశోర్ పనిచేశారు. అందుకే ఆ పార్టీకి ఉన్న బలం, ప్లస్సులు, మైనస్సులు ప్రశాంత్ కిశోర్కు తెలుసు. అందుకే ఒక నివేదిక రూపంలో లోకేష్కు ఇచ్చినట్టు తెలుస్తోంది. వైసీపీకి ఛాన్స్ ఇస్తే జగన్ దూకుడుగా ముందుకు వెళ్తారని, అందుకే ఏమాత్రం అవకాశం ఇవ్వకూడదని ప్రశాంత్ కిశోర్ లోకేష్కు సూచించినట్టు సమాచారం. కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత ప్రారంభమైందని, దానిని ప్రారంభంలోనే నియంత్రించాలని ప్రశాంత్ కిశోర్ లోకేష్కు సూచించినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా సంక్షేమ పథకాల అమలుపై ఫోకస్ చేయాలని, ఎన్నికల్లో ఇచ్చిన ప్రధాన హామీలను అమలు చేసి చూపించాలని ప్రశాంత్ కిశోర్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. అలాగే వైసీపీని ఎలా నియంత్రించవచ్చో కూడా వివరించినట్టు సమాచారం. అయితే బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా సమయం ఉంది. ఎలక్షన్ ఫండింగ్ కోసమే లోకేష్ను ప్రశాంత్ కిశోర్ కలిసినట్టు ఒక ప్రచారం ఉంది. అయితే ఇది ఉభయ కుశలోపరి సమావేశమని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. మరోపక్క ఢిల్లీ పొలిటికల్ సర్కిల్స్ నుంచి అందుతున్న సమాచారం మేరకు తెలంగాణలో టీడీపీ బలోపేతంపై ఇరువురు నేతల మధ్య చర్చ జరిగినట్టు ఓ ఫీలర్ బయటకు వచ్చింది. తెలంగాణలో టీడీపీ బలోపేతంపై ప్రశాంత్ కిశోర్ ఇప్పటికే పలు సూచనలు చేశారన్నది దాని సారాంశం. అదే జరిగితే బీఆర్ఎస్కు మరిన్ని కష్టాలు తప్పవన్నమాట. ఇప్పటికే చాలా మంది నేతలు వలసపోయారు. రేపో మాపో వెళ్లేందుకు మరికొందరు సిద్ధమవుతున్నారు. తెలంగాణలో టీడీపీ ఏ విధంగా ముందుకెళ్లాలి? బీఆర్ఎస్లో సగానికి పైగా ఉన్న నేతలు టీడీపీకి చెందినవారే ఉన్నారు. గతంలో బీఆర్ఎస్కు వ్యూహకర్తగా వ్యవహరించాలని పీకే భావించారు. హైదరాబాదు వచ్చి రాష్ట్రవ్యాప్తంగా సర్వేలు చేయించారు. సర్వే రిపోర్టు ప్రకారం కీలక సూచనలు సైతం చేశారు. అందుకు సంబంధించి డేటా సైతం పీకే దగ్గర ఉంది. కేసీఆర్తో పాటు మరికొందరు నేతలు ప్రశాంత్ కిశోర్ ఆలోచనను ససేమిరా అంగీకరించలేదు. దీంతో ఆయన హైదరాబాదుకు రావటం మానేశారు. కొద్ది రోజులు వెనక్కి వెళ్తే వచ్చే ఎన్నికల కోసం ఇప్పటినుంచే రాజకీయ పార్టీలు నిమగ్నమయ్యాయి. తెలంగాణలో వచ్చే ఎన్నికల నాటికి బీజేపీ, టీడీపీ, జనసేన పోటీ చేసే అవకాశముందని ఆ మధ్య వార్తలు వచ్చాయి. ఆ విషయం ఎంతవరకు వచ్చిందో తెలీదు కానీ తెరవెనుక టీడీపీతో పాటు బీజేపీ జాగ్రత్తగా అడుగులు వేస్తున్నాయి. ఈ క్రమంలో బీజేపీ కొత్త అధ్యక్షుడి ఎంపిక డిలే అవుతుందని అంటున్నారు. మూడు పార్టీలకు ఆమోదమైన నాయకుణ్ణి నియమించాలన్నది బీజేపీ ఆలోచనగా కొందరు చెబుతున్నారు.